గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడను తాతగారు మేక గురించి మాట చెప్పండి అది నా మనవరాలు కాదు మా అమ్మ బామ్మ మీరు ఎప్పుడో పోవాల్సిందాన్ని అది డాక్టర్ అవ్వడం వల్ల ఇంకా ఉన్నాను

I will be with you for the rest of my life. <laughs> Mega. Mama. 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 ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేరు కదా దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి పడిపోలేదురా ఏమంటున్నావు అవునురా తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఏంట్రా ఇది ఇట్స్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్ గా దీన్ని స్పింగోహిప్పుడు అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా Yalla. ఎలా చెప్పం రా ఇది అమ్మాయికి ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలరు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతాం ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ శారద అది చచ్చిపోతుంది పళ్ళికి లేసిందే చంటిది ఇది చచ్చిపోతుంది ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకెందుకు దీపం అన్నీ కరెక్ట్ గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా చైల్డ్ నుంచి నాకు ప్రతిదీ బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి వద్దు పూజారి గారు ఆయన మీద నాకు అంత నమ్మకం లేదలండి ఏం కోరుకున్నావే ఆయన దీవించినట్టే వందేళ్లు అడిగావా లేదే హాఫ్ తీసుకెళ్తున్నావు కదా అసలు నన్ను ఎందుకు పుట్టించావు ఒక రీజన్ చెప్పమని అడిగాను నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ బర్త్ కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేది నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగాని చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్ కి పర్పస్ అంటే ఆ పిట్ట పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ పిట్ట పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్ కి కూడా ఒక పర్పస్ ఉంటుంది ఏలో బజరంగి అంతా మంచి జరుగుతుంది ఏం మంచి నజర్ ఆయన అందరినీ చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థ్యాంక్ యూ నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటిది ఇది ఏదో డైరీలో పేపర్ ఉంది ఆ ఎక్స్క్యూజ్ మీ मुझे वो पेपर्स दे सकते हैं ముందు తన అక్షరాన్ని చూసాను तनకంటే ముందు తన భావాన్ని కలిసాను మా సైనిక్ పూరి చందమామ అతను లైన్స్ సే ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అవును क्या मैं డైరీ لے మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు నా పేరు రవి నేను ఒక పేపర్ పోయి నీకు ఎన్నిసార్ నీళ్ళు మొదని అదే డెబ్బు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అంటే కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్ రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునేవరా సచిన్ వాళ్ళరా వీళ్ళ ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం వీళ్ళ దుంపతగా రెడీ ఈ ముసలి నిజంగానే ప్రతివరైతే ఆ రవిగా నెక్స్ట్ బాల్ కే కేవ్వాలా నీ తల పండుపాగల నా అన్నిటికీ రే రవి స్టల్ నుంచి ధరణి వచ్చిందంట్రా ముస్లి నువ్వు నిజంగా నిప్పే ఇది నా ఫాటర్ చెప్పు ఖచ్చితంగా నాకు పరిచయం అయింది పుస్తకాలు దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరులను చూడబోతున్నాను ఏం బాబు ఈ టైంలో వచ్చావు నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వచ్చాం సారీ మీరేంటండి ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమోనని చిత్ర మా ఇంట్లో చదువుకునే ఎక్కువ మాట్లాడే తక్కువ చూ అమ్మా జీవితం పలులేని కుక్క కరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనం అయింది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు గ్లాస్ చూసా పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావిక్ చేస్తాడు ముందు తనకు చూసుకోరానిత ఇది నీకోసమే చదుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసిగిపోయి ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకో అయ్యా సిగ్గులేదురా లేదు మీ షాప్ లో ఉంటే కిలో కొనుక్కుంటా ఇంకొకసారి వచ్చినవనుకో నేను బొంద పెట్టి భోజనం పెడతా విజయనా నిజా Thank you. ఏంటిది న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా మకి టార్చర్ హ నిన్నే అహ్ సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనం అయినట్టుంది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడ మంచి బట్ట అడ్డా ఫేస్ లో కళ్ళ చూడు కాకా తేనె పలుకుల వయారీ చురుకు చూ పుల సింగారి మనోహరంబైన రూపురేఖ నిలువెత్తున రజాణారణ మీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సగసరి

అరే అరే బ్రహ్మాండ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నచ్చారి విద్య చెప్పినాడు విద్య నచ్చారి సౌ చెప్పాడు సంభాషణ చాల్ ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐసాకు న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడ్డ బిడ్డ

అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక మంది తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలోకి కదరా మా ఇంట్లో పెదనేయా హాయ్ హౌ ఆర్ యు రా ఇంకెన్ని రోజులే నియా ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావ్ నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవునరా దారు నీ కి ఇక్కడ యూనివర్సిటీ యూనివర్సిటీకి అప్లై చేశా ఇంకొన్ని రోజుల్లో I20 వస్తుంది వావ్ ఇట్స్ గ్రేట్ న్యూస్ ఎందుకు చిన్నన్నా ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమలది టు అవ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకొని కూర్చున్నారు వన్ minute నానా పెదనేయా

బామే పైన కూర్చోద్దండి నెత్తి మీద గుహ అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మా పో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంత అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హాయ్ అవుయో అంక హాయ్ నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగారి అమృతం కుర్సిన రాత్రి ఇంకోసారి చదువుతాను షోర్ దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా ఓకే అంకుల్ అమృతం కుర్చిన రాత్రి ఈయన వర్షం కుర్చిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈరోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు బదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేద్దాన్ని పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది పట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూంలో జారిపడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుండా లేదు బాత్రూంలో పేపర్ ఏవాడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐ ఆమ్ గోయింగ్ ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు చాలా ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరు నా మీద అసలే రేపో మాపో మాపోయేదాన్ని నిన్ను షౌలు వింటాలే తయారవుతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను కిలోల తనుల తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ కో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నా హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది

పేపర్ బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐఎమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే అలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అర్థం అయిపోతుందా హీరో అయినా పొద్దున లేవుగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చుని అమ్మాయిలా కనబడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే సారీ మ్యామ్ ఇంకోసారి చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు లేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్